జై భారత్ అయోధ్యరాజు ఛానల్ తోటి భారతీయులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, ప్రత్యేకంగా హిందూ బంధువులందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇటీవల ఐదు రెండు వేల ఇరవై ఐదు తారీఖున గన్నవరం విమానాశ్రయం దగ్గర కేసరపల్లి గ్రామంలో జరిగినటువంటి హైందవ శంఖారావ యొక్క సభకు అశేషమైనటువంటి జన సమూహం రావటం జరిగింది. ఈ ఆంధ్ర రాష్ట్రం నలుమూలల నుంచి వచ్చినటువంటి హిందూ బంధువులందరూ కూడా మూడు లక్షల ఇరవై వేలు కూపన్లు ఇస్తే ఇక్కడ వచ్చినటువంటిది ఐదు లక్షల మంది. ఇంతమంది ఆ ప్రాంగణానికి చేరుకుని ఎక్కడ ఎలాంటి ఇబ్బందులు లేకుండా, పోలీసు వాళ్ళకి కూడా ఎలాంటి పని చెప్పకుండా ఒక ప్రశాంతమైనటువంటి వాతావరణంలో, ఓ ప్రశాంతమైనటువంటి పద్ధతిలో, ఒక క్రమశిక్షణ కలిగినటువంటి పద్ధతిలో ఈ కార్యక్రమం జరగటం జరి ఈ కార్యక్రమం ఒక అద్భుతంగా జరిగిందనేది ఇక్కడ గమనించుకోవాల్సినటువంటి అవసరం రాజకీయ పార్టీల మీద ఉన్నది. ఎందుచేతంటే హిందూ అనేవాడు చాలా క్రమశిక్షణతోటి చాలా పద్ధతిగా వ్యవహరిస్తాడు కాబట్టి ఇక్కడ ప్రత్యేకంగా ఒక హిందూ సభ కాబట్టి హిందూ సమైక్యత కోసం ఇక్కడికి ఐదు లక్షల మంది చేరుకుని ఒక బల నిరూపణ అయితే ఇక్కడ చూపించడం జరిగింది. వీళ్ళకి ఏ రకమైనటువంటి బిర్యానీలు ఇవ్వలేదు, మందులు ఇవ్వలేదు, ఛార్జీలు పెట్టుకోలేదు, అన్ని రకాలుగా కూడా ఎవరి ఖర్చులతోటి వాళ్ళకి వాళ్ళు ఇక్కడ చేరుకోవటం జరిగింది. మరి ఎంత సభ కూడా ఉదయం ఎనిమిది గంటల దగ్గర నుంచి స్టార్ట్ అయితే సాయంకాలం ఆ యొక్క ప్రాంగణం ఖాళీ అయ్యేటప్పటికి పది పదకొండు అయింది. అయినప్పటికీ తిరిగి దూర ప్రాంతాలకు వెళ్ళే వాళ్ళకి అందరికీ కూడా అప్పటి వరకు ఉన్నటువంటి వసతులన్నీ కూడా ఎలాంటి లోటు లేకుండా వసతి ఏర్పాటు జరిగింది. అలాగే తిరిగి వెళ్ళే వాళ్ళకి కూడా తిరిగి మళ్ళా ఆహార ఆహార పొట్లాలు ఇచ్చి అందరినీ సక్రమైనటువంటి పద్ధతుల్లో తిరిగి వాళ్ళకి వీడ్కోలు పలకటం కూడా జరిగింది. ఆ రకంగా హిందూ సంఘాలు విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో జరిగినటువంటి సమావేశం ఒక అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే రాజకీయ నాయకులకి అందించింది, సందేశాన్ని అయితే ఇవ్వగలిగింది అనే దాంట్లో ఎలాంటి సందేహం లేదు.
పోతే ఈ యొక్క హైందవ శంఖారావం యొక్క ముఖ్య ఉద్దేశం ఈ రాష్ట్రంలో కాదు, ఈ దేశంలోనే హిందూ దేవాలయాలపైన, హిందూ ధర్మం పైన దాడి జరుగుతున్నాయి. హిందూ మన యొక్క హిందువులకు సంబంధించినటువంటి సంపదనంతా కూడా రాజకీయ నాయకులు ఈ సంపదనంతా దోచుకుని ఏదైతే మన యొక్క ధర్మం పైన దాడి జరుగుతున్నప్పటికైనా, దేవాలయాల మీద దాడి జరుగుతున్నప్పటికైనా సరే పట్టించు హిందువు మీద దాడి జరుగుతున్నప్పటికైనా సరే పట్టించుకోనటువంటి ప్రభుత్వాలు. సొమ్ము మనది, ఈ సొమ్మంతా దోచుకెళ్ళి ఇతర మతస్థులకి వెళ్ళి ఓట్ల కోసం పంచిపెడుతున్నారనేది ఇక్కడ గమనించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి వీటన్నిటిని కూడా అవగాహన చేసుకున్నటువంటి హిందూ సమాజం ఇక్కడ రాజకీయాలకు అతీతంగా ఇక్కడ చేరుకుంది అనేది తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఈ పాలకుల పైన ఉందని చెప్పేసి నేను పాలకుల పైన ఉందని చెప్పి నేను చెబుతున్నాను. కాబట్టి అనేక మంది స్వామీజీలు నూట యాభై మంది దాకా వేదిక మీద అలంకరించడం జరిగింది. అనేక మంది వక్తలు మాట్లాడటం జరిగింది. అందరూ తోటిపాటు అక్కడ ఒక సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి పాటల రచయిత అయినటువంటి అనంత శ్రీరామ గారు కూడా మాట్లాడటం జరిగింది. ఆయన మాట్లాడిన దానికి దశాబ్దాలుగా ఈ యొక్క సినిమా ఇండస్ట్రీ నుంచి హైందవ ధర్మం పైన దాడి జరుగుతుంది అనేది అది ఖచ్చితంగా ఒక సినిమా వాడిగా తను కూడా ఈ జరిగేటువంటి దాడికి క్షమాపణ చెబుతూ ఆయన ఉపన్యాసం ప్రారంభించడం జరిగింది. ఒక అద్భుతంగా ఆయన ఎక్కడ ఏ రకమైన వక్రీకరణ జరుగుతున్నాయని చెప్పడం కూడా జరిగింది. మనం చూసినట్లయితే అనేక సినిమాలు పౌరాణిక పిక్చర్లో కానివ్వండి, హీరో గనక కర్ణుడు పాత్ర యాక్ట్ చేస్తే కనుక ఆ హీరోయిజాన్ని చూపించుకోవటం కోసం కర్ణుడిని గొప్పగా చూపించినటువంటి సినిమాలు. అలాగే రావణ బ్రహ్మ, ఒక హీరో రావణ బ్రహ్మ పాత్ర యాక్ట్ చేసినట్లయితే కనుక ఆ హీరో ప్రఖ్యాత కోసం రావణ బ్రహ్మని హీరోగా చూపించినటువంటి సంఘటనలు. ఇలాగ అనేకమైనటువంటి చరిత్రల్ని వక్రీకరించుకుంటూ వీళ్ళు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు మలుసుకుని ఈ యొక్క ధర్మంపై ధర్మాన్ని వక్రీకరించి వీళ్ళు సినిమా రూపాల్లో చూసి ప్రజలకి ప్రజల్ని మోసం చేశారు, ప్రజలకి ఈ ధర్మం పైన దాడి చేశారనే దాంట్లో ఎలాంటి సందేహం లేదు. ఇటీవల కలికి కానివ్వండి, ఆదిపురుష్ కానివ్వండి, ఈ రెండు సినిమాలు కూడా చాలా మరి ఏ రకమైనటువంటి ఉద్దేశంతో సినిమాలు ప్రభాస్ తీశారో ఆయనే చెప్పవలసినటువంటి అవసరం ఉన్నది. ఈ ధర్మం పైన పూర్తిగా దాడి చేశాడు ప్రభాస్ అనే దాంట్లో ఎలాంటి సందేహం లేదు.
మరి అందుకు కాబట్టి ఇలాంటి సినిమా ఇండస్ట్రీలో కానివ్వండి, అలాగే ఈ మేధావులు అని చెప్పుకునే అనేక మంది పనికిమాలి యొక్క ఎదవలు ఈ దేశంలో ఉన్నారు, వాళ్ళని కానివ్వండి, ఈ ధర్మం పైన దాడి చేసే ఇతర మతస్థులు కానీ వీళ్ళందరినీ కూడా ఇలాగ కొనసాగుతున్నారు అంటే వీళ్ళకి ఇలాగ ఈ రకమైనటువంటి పద్ధతుల్లో వీళ్ళు కొనసాగటానికి గల కారణం ఏమిటనేది ఒకసారి మనం ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎందుచేతంటే మనం దేవుణ్ణి పూజిస్తాము, దేవీ దేవతల యొక్క గుళ్ళు గోపురాలు కడతాము, సంపదనంతా పట్టుకెళ్ళి ఆ దేవుడికి మొక్కులుగా సమర్పించుకుని మొక్కులు తీర్చుకుని వస్తూ ఉంటామే. కానీ దాడి జరుగుతూ ఉంటే పట్టించుకోనటువంటి పరిస్థితి హిందువుల మీద ఉంది. హిందూ ప్రతి హిందూ కూడా దాని మీద ఆలోచన చేయకపోవటమే వీళ్ళందరూ ఆటలు సాగిపోతున్నాయి అనేది గమనించుకోవాలి. ఏ ధర్మం పైన దాడి జరిగినప్పుడు ఎవడో స్పందించకపోవటం, గ్రామాల్లో మన ఇంటి పక్కనే ఒక ఇతర మతస్థులు వచ్చి అక్కడ ప్రార్థనలు చేస్తూ మన దేవుళ్ళని తిడితే పట్టించుకోకపోవటం, దేవాలయాల మీద దాడి జరుగుతుంటే పట్టించుకోకపోవటం, కనీస పరిస్థితులు కనీస ఆలోచన కూడా చెయ్యకపోవటం వీళ్ళందరికీ ఆటలు సాగిపోతూ ఉన్నాయి. అంతే కాబట్టి ఇప్పటికైనా సరే హిందూ సమాజం మేల్కొని మన ధర్మం పైన ఎక్కడైనా సరే దాడి జరుగుతుందంటే ఇమీడియట్గా రియాక్ట్ అవ్వాల్సిన అవసరం ఉన్నది. ఏదైతే మన సంపదలు ఉన్నదో తిరిగి మనం తీసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. దేవి దేవాలయాలని ఈ దా ఈ యొక్క పుణ్యక్షేత్రాలన్నీ కూడా మనం స్వాధీనం చేసుకుని మన సంపదని మనం సద్వినియోగం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. రాజకీయ నాయకులు ఈ సంపదనంతా పట్టుకెళ్ళి ఇతర మతస్థులకు పంచుతున్నారనే దాంట్లో ఎలాంటి సందేహం లేదు. వాళ్ళు ఖచ్చితంగా దీన్ని వాళ్ళ ఓట్లు సంపాదించుకుంటాం గురించి ఈ రాష్ట్రంలో పదిహేను లక్షల ఎకరాలు దేవాలయాలకు సంబంధించినటువంటి భూములు ఉంటే ఈ రోజు నాలుగైదు లక్షలు కూడా లేవు. ఎన్నాటి మీద ఆలోచన చేయకపోతే కనుక ఎక్కడున్నటువంటి ఈ యొక్క కుళ్ళు కుతంత్ర రాజకీయాలు, సెక్యులరిజం అని చెప్పేటువంటి రాజకీయాలు, సెక్యులరిజం అంటే హిందూ ఆస్తులు దోచుకోవటం, హిందువుల మీద దాడి చేయటం, హిందూ ధర్మం మీద దాడి చేయటం సెక్యులర్గా భావించుకుంటూ పెడుతున్నటువంటి అనేక మంది మేధావులు. వీడెక్కడైనా సరే మీడియా ముందరకు వచ్చినా, పబ్లిక్లోకి వచ్చినా, ఎక్కడికి వచ్చినప్పటికైనా సరే మన ధర్మం గురించి కానీ మన మన యొక్క ఈ యొక్క స్థితిగతులు హిందువు మీద దాడి చేయాలని చూసినటువంటి వాడిని ఎవరిని కూడా ఉపేక్షించకుండా ఎక్కడికక్కడ వాళ్ళని నడి రోడ్డు మీద తవిరి తవిరి కొట్టేటువంటి ఆలోచన హిందువు చెయ్యనన్న చెయ్యనని చేపు ఇలాగే ఉంటుంది. ఈ ధర్మం పైన దాడి జరుగుతూనే ఉంటుంది అనేది గమనించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈనాడు అనంత శ్రీరామ గారి మీద అనేక మంది కామెంట్లు చేస్తూ ఉన్నారు, చెత్త చెత్త చెత్తగాళ్ళందరూ కూడా. ఈ కామెంట్లు చేసే వాళ్ళందరికీ కూడా నేను చెబుతాను, ఏంటి నీకు నొప్పి, నీకు చరిత్ర తెలుసా అని అడుగుతున్నాను. ఒళ్ళు దగ్గర పెట్టుకోండి. హిందూ సమాజం చైతన్యమవుతున్నది. హిందూ సమాజం ఆగ్రహించిన రోజుని మీరెవ్వరు కూడా తట్టుకోలేరు, ఇది గుర్తుపెట్టుకోండి.
అందుకాబట్టి ఈ రోజున హిందూ సంఘాలన్నీ కూడా ఇంకా చైతన్యం కావాల్సిన అవసరం ఉంది. ప్రతి గ్రామంలోని కూడా చైతన్యం కావాల్సినటువంటి అవసరం ఉంది. ఖచ్చితంగా ఏదైతే మామూలుగా ఒక హిందువు మీద జరిగేటువంటి దాడులన్నింటినీ కూడా మనం ఎదుర్కోవాలి అంటే మనం అందరూ చైతన్యం కావాలి. బయటికి వెళితే మాత్రమే హిందూ, రోడ్డు మీదకి వస్తే హిందూ, ఇంటి దగ్గర ఉంటే నీ మతము, నీ ఇంటి దగ్గర ఉంటే మాత్రం నీ కులము, నీ యొక్క కుటుంబ వ్యవస్థ. బయటకు వస్తే ఒకే కుటుంబం, బయటకు వస్తే ఎవరు హిందూ. ఈ కులాలుగా ఎడగొట్టాలని వీళ్ళందరూ చేసేటువంటి ప్రయత్నాలను అప్రమత్తం అప్రమత్తంగా ఉండాలని కోరుతూ ఉన్నాను ఈ రకంగా. కాబట్టి మిత్రులారా ఆలోచించండి. ఇక్కడ ఇన్ని లక్షల మంది, ఐదు లక్షల మంది జరిగినటువంటి సభ ఎంత అద్భుతంగా జరిగిందో, ఎలా ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఏ రకంగా జరిగిందో, అదే రకంగా రాజకీయ పార్టీలు కనుక సమావేశాలు ఏర్పాటు చేస్తే కూళ్ళు ఇచ్చి, మందిచ్చి, బిర్యానీలు పెట్టి వాళ్ళని ప్రలోభ పెట్టి తీసుకుని వెళ్ళి రకరకాల విధ్వంసాలు జరుగుతూ, తొక్కిసలాట జరుగుతూ ప్రాణాలు పోగొట్టుకున్నటువంటి సంఘటనలు మనం ఎన్నో చూచాం. కానీ ఇక్కడ చిన్న ఇన్సిడెంట్ కూడా జరగకుండా కార్యక్రమం జరిగిందంటే హిందూకు ఉండేటువంటి ఒక క్రమశిక్షణ అనేది మాత్రం మర్చిపోవద్దు. అందుకాబట్టి రాజకీయ పార్టీలందరికీ కూడా ఎప్పుడైనా మీరు కళ్ళు తెరవకపోతే హిందూ సమాజం ఆగ్రహించే వరకు మీరు వేచి చూడకండి. హిందూ దేవాలయాలు, హిందూ దేవాలయాలు పుణ్యక్షేత్రాలన్నింటినీ కూడా హిందూ ధార్మిక సంస్థలకు అప్పచెప్పండి. ఈ దేవా ఎండోమెంట్ శాఖ అనేది రద్దు చేయండి అని చెప్పేసి ఈ సందర్భంగా మేము చెబుతున్నాం. అయితే ఈ రకంగా ఏ రకంగా మెయింటైన్ చేయగలుగుతారనే కొంతమంది చేతకాని వాళ్ళు మాట్లాడే మాటలు. పుట్టపర్తి సాయిబాబా ఆధ్వర్యంలో జరిగేటువంటి యొక్క పుట్టపర్తిలో ఏ రకం అనేక మంది, వేల మంది, లక్షల మంది అక్కడ జరిగినటువంటి కొన్ని దశాబ్దాలుగా జరిగినటువంటి ఈనాటికి జరుగుతున్నటువంటి ఆ యొక్క ప్రాంతంలో ఏనాటు చిన్న ఇన్సిడెంట్ కూడా జరగలేదు. దేశ విదేశాల నుంచి భాష రకరకాల భాషల వాళ్ళు అక్కడికి చేరుకున్నప్పటికీ కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్రశాంతంగా ప్రశాంతని గడుపుతూ అక్కడ ఉండి నెలల రోజులు గడుపుకుని అక్కడి నుంచి బయటకు వెళ్తారు. ఇది మర్చిపోవద్దని చెప్పేసి నేను చెప్తున్నాను. అందుకాబట్టి హిందూ ధార్మిక సంస్థల చేతిలో అనేక రకమైనటువంటి మఠాలు ఉన్నాయి. ఆ మఠాలు ఎక్కడ కూడా ఏ రకమైన ఇన్సిడెంట్లు జరగవు. ఏదైతే రాజోలు తాలూకా అప్పనపల్లి గ్రామంలో వెలిసినటువంటి బాలబాలాజీ వెంకటేశ్వర స్వామి అక్కడ రామస్వామి గారి ఆధ్వర్యంలో జరిగినటువంటి కార్యక్రమాలు కానివ్వండి, ఆ యొక్క క్షేత్ర నిర్మాణం కానివ్వండి, అక్కడ ఏ రోజు ఇన్సిడెంట్ కూడా జరగలేదు. సక్రమైన పద్ధతిలో దర్శనాలు జరిగేవి, సక్రమైన పద్ధతిలో వసతులు ఉండేవి. అక్కడ ఆ యొక్క ఆదాయాన్ని చూసి ఏర్పాటు ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకుని దాన్ని బస్టు పట్టించింది ఈ యొక్క ప్రభుత్వాలని చెప్పేసి మనం గమనించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది.
అంతే కాబట్టి ఒక మనం మన యొక్క దేవాలయాల్ని మనం కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి మన క్షేత్రాల్ని మన ఆస్తుల్ని మనం కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అందుకాబట్టి మిత్రులారా, ఇంకా హిందూ సంఘాలు తీవ్రమైనటువంటి పోరా ఒక పోరాటానికి ప్రారంభం పోరాటానికి రూపకల్పన చేయవలసినటువంటి అవసరం ఉందని చెప్పేసి సందర్భంగా కోరుతున్నాను. ప్రభుత్వాలు ఇక్కడ హెచ్చరిస్తున్నాం, ఎట్టి పరిస్థితుల్లోని దేవాలయాల జోలికి రాకండి, ఈ ధర్మం పైకి ఈ ధర్మాన్ని భ్రష్టు పట్టించాలని చూడకండి. మీరేంటో అనుకుంటున్నారేమో, మీ చేసేటువంటి ఓటు బ్యాంకు రాజకీయాలకి మీరందరూ కూడా ఎప్పుడో కాలగర్భంలో కలిసిపోయే పరిస్థితి వస్తుంది. హిందువు ఆగ్రహించకుండా ముందుగానే మీరు మేలుకుంటే బాగుంటుందని చెప్పేసి సందర్భంగా ఈ యొక్క రాజకీయ పార్టీలకి నేను హెచ్చరిస్తున్నాను. కాబట్టి హిందూ సంఘ హిందూ బంధువులారా, ఏకం కండి అందరూని. మన యొక్క పరిస్థితులు ఏంటనేది, జరగబోయే మన మీద జరుగుతున్నటువంటి దాడులు ఏంటనేది ఎన్నాట్ల మీద ఆలోచన చేసి అడుగు ముందుకేయవలసినటువంటి అవస సమయం ఆసన్నమైందని చెప్పేసి సందర్భం కోరుతున్నాను. ఈ వీడియో పది మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయమని చెప్పేసి మరి మరి కోరుతూ మరి సెలవు తీసుకుంటున్నాను. మరి సంక్రాంతి శుభాకాంక్షలతో మీ అందరికీ కూడా మరి మరి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై భారత్, జై హింద్.